ఏదైనా మాట తప్పకూడదు చెబితే, ప్రజల ముందు దోషిగా ఎప్పుడు కూడా నిలబడే పరిస్థితి తెచ్చుకోకూడదు. రాజకీయాల్లో మంచివాడు అనే పేరు రాకపోయినా పర్వాలేదు, కానీ వీడు చెడ్డవాడు అన్న పేరు మాత్రం అస్సలు తెచ్చుకోకూడదు. అధికారం కోసం మాయమాటలు చెప్పడం, అధికారం వచ్చాక ఆ మాటలు నెరవేర్చే పరిస్థితి లేదు అని చేతులెత్తేయడం లాంటి పరిణామాలు వస్తే నిజంగా ఆ వ్యక్తి యొక్క క్యారెక్టర్ ఇమేజ్ డౌన్ అవుతుంది అనే దానికి పెద్దగా ఊహించాల్సిన అవసరం కూడా ఏమాత్రం లేదు. అనుభవం ఎంతైనా ఉండొచ్చు కాబోలు, కానీ మాట తప్పడం అంటే అంతకు మించిన దరిద్రం మరొకటి లేదు. పూర్తిగా మనకేసిన ప్రతి ఓటు మనం మోసం చేసి తెచ్చుకున్న ఓటే అన్నది కూడా ఇక్కడే క్లియర్గా తెలుస్తోంది. రాజకీయాల్లో పరిమితి పెంచిన వ్యక్తి, తన తండ్రి బాసటగా అడుగులు వేస్తూ తాను మరో మైల్ రాయిని టచ్ చేసిన వ్యక్తి andhra pradesh మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఏది తాను అధికారంలో ఉన్నప్పుడు చేసినా, తాను ప్రతిపక్షంలో ఉండి ప్రస్తుతం చేస్తున్న పనులు ఏదైనా దీనికి ముఖ్యంగా నిజాయితీ అనే దానికి చాలా దగ్గరగా ఉండే వ్యక్తి అని చెప్పవచ్చు. 2024 ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ప్రజల ముందుకు తెచ్చిన విషయం మనకు తెలిసిందే. మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ మేనిఫెస్టో సాధ్యమవుతుంది, ఏ సాధ్యం అవ్వదు అనేది చాలా క్లియర్గా హామీలను ఎలా ప్రజలు నమ్మాలి అనే విషయాన్ని జగన్ చాలా క్లుప్తంగా చెప్పుకొచ్చారు. ఫర్ ఎగ్జాంపుల్, అందరికీ అర్థం కావాలి అంటే ఒక మనిషి ఒక ఇంట్లో 1,00,000 రూపాయలు సంపాదిస్తున్న జీతగాడు ఒకడు ఉన్నాడు అనుకుందాం. ఒక మనిషి ఇంట్లో నలుగురు ఇట్లలో ఒకడే మనిషి ఉద్యోగానికి వెళ్తున్నాడు, 1,00,000 రూపాయలు సంపాదిస్తున్నాడు అంటే ఆ మనిషి ఆ 1,00,000 లోపే తన ఖర్చులు, తన ఈఎంఐలు, తన వ్యక్తిగత అవసరాలు అన్నీ కూడా దాంట్లో అయిపోయి సేవింగ్స్ కొద్దో గొప్ప ఉండేటట్టుగా చూసుకుంటేనే పర్ఫెక్ట్ విధానం అని చెప్పవచ్చు. అలా కాకుండా లక్షకు నెలకు 2 లక్షలు 3 లక్షలు అనేటట్టుగా తాను ఖర్చులు ఉంటే అది ఏ రకంగా కుప్పకూలుతుంది, చిన్న భిన్నం అవుతుంది, కుటుంబ వ్యవస్థని సర్వనాశనం అవుతుంది. అప్పులు చేస్తూ పోయి చివరికి కట్టే పరిస్థితి ఉండదు, ఉద్యోగం కూడా పోయే పరిస్థితికి వస్తుంది. ఈ టెన్షన్స్ మాదిరిగా పెంచుకొని అచ్చం ఇదే జరిగింది andhra pradesh రాష్ట్రంలో బడ్జెట్ విషయంలో. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో సంవత్సరానికి 75,000 కోట్లు తీసుకొచ్చి ఖర్చు చేస్తున్నారు. గతంలో జగన్ హయాంలో 75,000 కోట్లు సమకూర్చుకోవాలంటేనే చాలా ఇబ్బంది పడేవారట. ఇది స్వయంగా జగన్ చెప్పిన మాట. మరి chandrababu అధికారంలోకి రావడానికి తానేం చెప్పారు? ఒక అడుగు కాదు, 2 అడుగులు కాదు, ఏకంగా 3-4 అడుగులు వేసి ముందుకేసి చెప్పారు. ఎలాగైనా అధికారం సాధించాలి అన్న తపనతో chandrababu చెప్పిన మాయమాటలు, సూపర్ 6 హామీలు చాలా గొప్పగా ఎలివేట్ అయ్యాయి. ప్రజలు కూడా నమ్మారు. జగన్ చెప్పిన అన్ని chandrababu చేస్తాను అని చెబుతూనే ఎక్కువ చేస్తాను అంటుండడం ప్రజలను ఇంప్రెస్ చేయగలిగింది కొద్దో గొప్ప. ఆ ఇంప్రెస్ ప్రభుత్వం మార్చేదాకా వచ్చింది. ప్రభుత్వం 10% ఓటుతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ ఆనాడు కుప్పకూలడం కూడా చూశాం.
సరే, చెప్పినవన్నీ చేస్తాడా? చేసినవన్నీ జరుగుతున్నాయా అంటే ఏ దానికి లెక్క లేదు, ఏ దానికి ఏమీ లేదు. jagan వేసిన ప్రతి లెక్క ఈరోజు 100% కరెక్ట్ అవుతుంది. ఈ విషయం మనం అనుకుంటున్నది కాదు, కేంద్రంలో ఉన్న కీలక పెద్దలు కూడా చెప్పుకుంటున్నారట. jagan చెప్పిందే చేశాడు. jagan ఏదైతే హామీలు గతంలో ఇచ్చాడో అది ప్రజల ముందు చెప్పాడు, చేశాడు. కానీ ప్రస్తుతం వెరాస్ కూటమిగా ఉన్న తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన మాత్రం చెప్పింది చేయలేకపోవడమే ప్రధాన తప్పిదం కింద వస్తుంది. ఇదే బీజేపీ ముందు వ్యతిరేకించిందట. chandrababu గారితో సూపర్ 6 లాంటి హామీలు పోకడలకు పోయి గొప్ప గొప్ప హామీలు చెబితే చేసే పరిస్థితి లేదు అని వాళ్ళు హెచ్చరించినప్పటికీ chandrababu మాత్రం వాళ్ళని సైతం ఇంప్రెస్ చేసి కాంప్రమైజ్ చేసే కార్యక్రమం చేశారు అల్టిమేట్గా. అందుకే chandrababu pawankalyan మేనిఫెస్టో విడుదల చేసేటప్పుడు కేంద్రంలో ఉన్న ఎన్డీఏ సర్కార్కు సంబంధించిన బీజేపీ క్యాండిడేట్ అసలు మేనిఫెస్టోను ముట్టుకోవడానికి కూడా ఇష్టపడలేదు. ఎందుకంటే రాబోయే రోజుల్లో ప్రజలు ప్రశ్నిస్తారని తెలుసు. ఆ ప్రశ్నించేదానికి బీజేపీ ముందస్తుగా వాళ్ళు సిద్ధం లేరు కాబట్టే అలా వెనుకడుగు వేశారు. తాజాగా సూపర్ 6 హామీలు ప్రకటించారు కానీ అమలు చేసే పరిస్థితి లేదు. ఇవి స్వయంగా chandrababu అమలు చేసే పరిస్థితి లేదని చెప్తున్నారు. ఆర్థికంగా డబ్బులు లేవని చెప్తున్నారు. ఆర్థికంగా ఇబ్బందిలో ఉన్నామని చెప్తున్నారు. ఎలా డబ్బులు సమకూర్చాలో తెలియడం లేదని చెప్తున్నారు. పూర్తిగా భ్రష్టు పట్టింది అని కూడా వాళ్ళే చెప్తున్నారు. మరి డబ్బులు లేవని చెప్తున్నప్పుడు 40 ఏళ్ళ అనుభవంతో ముందు ఏ రకంగా హామీలు ఇచ్చావంటే కేవలం అధికారం కోసం అన్నది క్లియర్గా తెలుస్తుంది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన అప్పటి మాటలు ఒక్కసారి మనం వినే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఈ ఆడియో చాలా కీలకం. గతంలో అంటే ఏం జరగనప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు ఒక పర్ఫెక్ట్ లైన్తో తాను చెప్పుకొచ్చారు. తాను చెప్పిందే ఈరోజు జరిగింది, తాను జరిగిందే చర్చకు కూడా జరుగుతుంది. కేంద్రంలో ఉన్న కీలక వ్యక్తులు సైతం దీనిపై నిజంగా ఇది కరెక్టే కదా, jagan చెప్పినట్టే చేశాడు కదా, jagan మాట మీదే ఉన్నాడు కదా అని ఢిల్లీ స్థాయిలో ఉన్న పెద్దలు కూడా ఈరోజు చర్చించుకుంటునే పరిస్థితికి వచ్చిందంటే దీనికి కారణం ఇదే. ఒక్కసారి ఆడియో అయితే వినే ప్రయత్నం చేయండి.
ఆర్బీఐలు, కాగులు, స్టేట్ బడ్జెట్ డాక్యుమెంట్స్ అన్ని చోట్ల ఇవన్నీ కనిపించే డాక్యుమెంట్స్ ఇవన్నీ. అంటే ఇవన్నీ కూడా ఎందుకు చెప్తా ఉన్నాను అని అంటే, అబద్ధానికి వీళ్ళంతా కూడా రెక్కలు కట్టి వీళ్ళంతా ఏ మాదిరిగా దీన్ని మోసం చేయడానికి అడుగులు ముందుకు వేస్తా ఉన్నారు, ఈ ధర్మమేనా అని ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయాలి కాబట్టి చేస్తా ఉన్నాను. ఈరోజు ఈ మాటలన్నీ కూడా నేను చెబుతూ ఒకటే ఒక విషయం చెప్తా ఉన్నా, jagan అబద్ధాలాడు, jagan మోసం చేయడు, చేయలేకపోతే చేయలేనని చెప్తాడు తప్పనిచ్చి jagan ఎప్పుడు అబద్ధాలాడు, jagan ఎప్పుడు మోసం చేయడు.
పేదలకు ప్రేమించే విషయంలో, పేదలను అభిమానించే విషయంలో మేనిఫెస్టోలో పెట్టినా పెట్టకపోయినా jagan వేసినన్ని అడుగులు బహుశా రాష్ట్ర చరిత్రలో ఎవరు వేయలేదు. మేనిఫెస్టోలో పెట్టనేటివి కూడా చాలా చేశారు, చాలా జరిగాయి ఈ 58 నెలల కాలంలో. ఇప్పుడు కాపు నేస్తం ఉంది, మేనిఫెస్టోలో లేదు. పిల్లలకు ట్యాబ్స్ ఉన్నాయి, మేనిఫెస్టోలో లేదు. ఈబీసీ నేస్తం ఉంది, మేనిఫెస్టోలో లేదు. ఇటువంటివి అనేకం. ఆరోగ్యశ్రీ 25 లక్షలకు పెంచడం మేనిఫెస్టోలో లేదు. పిల్లలకు విద్యా కానుక మేనిఫెస్టోలో లేదు. పిల్లలకు గోరుముద్ద మేనిఫెస్టోలో లేదు. ఇటువంటి అనేకం. 31 లక్షల ఇళ్ల పట్టాలు మేనిఫెస్టోలో లేవు. అనేకం చేశాం. ప్రతి ఒక్కరికి కూడా నేను ఈ సందర్భంగా మనవి చేసేది ఒకటి, ఈ రోజు ఉన్న పరిస్థితుల దృష్ట్యా ఏ మేరకు చేయగలుగుతామో ఆ మేరకు నేను చెప్పగలుగుతున్నా. అబద్ధాలతో chandrababuతో నేను పోటీ పడదలుచుకోలేదు. ఎందుకనంటే అది అబద్ధాలని తెలిసినప్పుడు ఆ అబద్ధాలతో పోటీ పడడం ధర్మం కాదు కాబట్టి.
రైట్, విన్నారు కదా. jagan ఎప్పుడు అబద్ధాలు ఆడరు, jagan ఎప్పుడు కూడా అబద్ధాలు ఆడడు, jagan ఎప్పుడు మోసం చేసేవాడు కాదు అని jagan చాలా క్లియర్గా jagan గారు చెప్పారు. పేదలకు ప్రేమించే విషయంలో, పేదలను అభిమానించే విషయంలో మేనిఫెస్టోలో పెట్టినా పెట్టకపోయినా jagan వేసినవన్నీ అడుగులు ఈ బహుశా రాష్ట్ర చరిత్రలో ఎవ్వరూ వేయలేదు, వేసే పరిస్థితి ఉండదు. మేనిఫెస్టోలో పెట్టినటువంటి కూడా చాలా చేశారు, చాలా జరిగాయి. 58 నెలల కాలంలో కాస్త మేనిఫెస్టోలో ఏ ఇచ్చామో అవి చేశాం. పిల్లలకు ట్యాబ్స్ ఉన్నాయి, మేనిఫెస్టోలో లేదు. ఈబీసీ నేస్తం ఉంది, ఇది మేనిఫెస్టోలో లేదు. ఇలా ఇటువంటి అనేక కార్యక్రమాలు అనేకం ఏదైతే ఉపయోగపడుతుందో, ఆరోగ్యశ్రీ 25 లక్షలకు పెంచడం అనేది మేనిఫెస్టోలో లేదు. పిల్లలకు విద్యా కానుక అన్నది మేనిఫెస్టోలో లేదు. గోరుముద్ద లేదు. ఇలా చాలా పథకాలు లేవు. 31 లక్షల ఇళ్ల పట్టాలు మేనిఫెస్టోలో లేనే లేదు. కానీ ఇవన్నీ చేసిన ఘనత వైఎస్ jagan. ఇదంతా కూడా తను ఆడియో రూపంలో మనం విన్నాం, జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా గతంలో చెప్పారు. మరి ఇలాంటివన్నీ కూడా ఇంత చేసినప్పటికీ తనను ఓడించిన ప్రజానికం, మరి ఇంత సూపర్ 6 అనేది ఊదరగొట్టిన chandrababu, 1,50,000 కోట్లు ఎలా తెస్తానో చూడండి, ఎలా ఖర్చు పెడతానో చూడండి సంవత్సరానికి అని చెప్పిన chandrababu, గొప్పగా సంక్షేమ కార్యక్రమాలు jagan కంటే డబల్ ఇస్తానని చెప్పిన బాబు గారు ఈరోజు ఏమీ చేసే పరిస్థితి లేనప్పుడు మరి ఆ ప్రజలు ఏ రకంగా తిప్పికొడతారు అన్నది కూడా ఖచ్చితంగా వేచి చూడాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా దాని యొక్క రిఫ్లెక్షన్ అనేది ఎంత క్లియర్గా ఉంటుందో చూడాల్సిన అవసరం ఉంది. ఈ వీడియో అసలు లైక్ కొట్టి తప్పక షేర్ చేయండి. jagan చేసిందే కరెక్ట్. రాబోయే కాలంలో మళ్ళీ jagan గెలిచే పరిస్థితి కూడా రోజు రోజుకు పెరుగుతుందన్నది క్లియర్గా అర్థమవుతున్న సందేశం.